ముందుగా ప్రకటిస్తే ముప్పై సీట్లు కూడా రాకపోవు, మేమే గెలుతూ అంటాం. పొరపాటు నువ్వు మీ నాయనతో పంచాయతీ పెట్టుకొని నేను ముఖ్యమంత్రిని నన్ను ప్రకటించవారంటే ఆ ముప్పై బై తొమ్మిది సీట్లు కూడా రాకపోవు. ఆ తొమ్మిది ఆహా ముప్పై తొమ్మిది ఉన్నాయి ఇప్పుడు, ఆ ముప్పై బై తొమ్మిది కూడా రాకపోవు. లబో దిబో మొత్తుకుంటారు ఇట్లా. ఇప్పుడు మొత్తుకుంటారు ఎవరు రాళ్ళు బయటికి వెళ్తలేదు. కానీ ఏమ్రా ఏం పని చేస్తున్నారు రామా నాయన, నేనేం చేసిన ఆయన ఇట్లా ఒకరి గోస ఒకరు కాదు. ఏమ్రా హరీషు ఏం అని ఆయన, నేనేం చేద్దామా అని ఈయన, అటు ఇటు కవిత మా కొంప నిప్పి పెడితే కవిత అని వీళ్ళు. ఒక గోస కాదు, ఒక తిప్పలు కాదు. అందుకోసమనే వాళ్ళ ఇంట్లో గోల పుట్టింది. కనుక రేపు పార్లమెంట్ కూడా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. నేను నమ్ముకున్న ఉద్యమకారులు ఆగం చేస్త్రీ అవునా? ఒక్కొక్క శంకరమ్మకైతే మొత్తం ఏదో ఎస్కార్ట్ పంపించి అని చేసి నేను పరిచయం పరిచయం అయ్యారు. ఆమె శంకరమ్మకు పోలీసు వాళ్ళు ఎస్కార్టు కుయ్య కుయ్యేసప్పుడు రాగానే ఇంత ఎమ్మెల్సీ ఇస్తారనుకున్నా, ఎమ్మెల్సీ లేదు ఏం లేదు, ఆడ ఇంత కడవగా పీరు ఎలగొట్టి ఏమని మోసం చేస్తారు చెప్పు? ఎంతగానో మోసం భరిస్తారు ఈ తెలంగాణ ప్రజానికం. నిజంగా ఎక్కడెక్కడ నీళ్ళు ఇచ్చారు చెప్పు మీరు? ఎక్కడెక్కడ నీళ్ళు ఇచ్చారు? నీకు ఇటు ఈ నర్సాపూర్ సిద్దిపేట, ఈ సిద్దిపేటకి ఇక్కడిక్కడ వస్తాయి గుండాలు కట్టుకుని నీళ్ళు గుండాలు కట్టుకోరు. నువ్వు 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 కాలువ తీస్తే ఆ కాలువ నడువునే తెగిపోయింది, మొత్తం బొల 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 నీళ్ళకి బాయ్. ఆఖరి ఎవడు మీది శీలగారికి కాంట్రాక్ట్ ఇస్తే అది బాయ్. విన్నా? ఒక కథ కాదు, ఒక లెక్క కాదు. అందుకోసం పార్లమెంట్ కూడా అలా ఆశ వదులుకో. పార్లమెంట్లో నేను చెప్తా, ఈ బీఆర్ఎస్ పార్టీ నీకు సంబంధం ఏందా పార్లమెంట్కు? చెప్పేది ఇంకో మాట, బీఆర్ఎస్ పార్టీ పెట్టాక మహారాష్ట్ర నుంచి ఒక వార్డు మెంబర్ వస్తే కేసీఆర్ పక్కన కూర్చొని అలాగే అలాగే బలాలు తీసుకుంటూ నీ ఏమో ఇరవై ఏళ్ళు కానీ ఆయన ఉంటే ఇంత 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 కలుతాను కూడా ఇవ్వలే అవకాశం. సర్పంచ్ వస్తే యా నుంచి వెళ్ళి మహారాష్ట్ర బార్డర్ ఉంటుంది కదా, ఆదిలాబాద్ బార్డర్, అక్కడి నుంచి సర్పంచ్ వస్తే ఎదురెదురు పోయి ఎదుర్కొన్నాడు. ఏమో ఇది ఎక్కడ పోయారు? బీఆర్ఎస్ఆ అంటే భారత రాష్ట్రంతా ఏడ భారతదేశం? ఈ భారతదేశంలో మీరు ఉంటారా ఇట్లా? ఎట్టది గారి నలుగురు సర్పంచులు వచ్చి జే జే అనగానే కేసీఆర్ అనగానే వాళ్ళని హత్తుకొని ఒక మేమేము మేము ఉత్తరం చూడాలి ఎరుమొఖాలు వేసుకొని వాళ్ళని హత్తుకొని దగ్గర వేసుకొని గలై బలై తీసుకొని కండువ కప్పి పూల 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 గుత్తిచ్చి మరి ఏమా మహారాష్ట్ర కూడా మేము మోపు చేస్తామని ఏం మోపు అయింది? ఇక్కడ తెలంగాణ ప్రజలు మోపు చేసుకుంటున్నారు కథ పెట్టి. అందుకోసం మీరు ఆశపడద్దు. ఇక మీరు చాలు, నీకు పదేళ్ళు రాజ్యం ఇచ్చిండ్రు కనుక మీ పని మీ సొంత పని ఉంటే ఏమైనా చదువుకొని తెలంగాణ అయితే ఒక సీటు రాదు మీకు. కనుక ఆశ కూడా మీ దురాశ అయితే.